మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు 7032378154. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
దేవుని వాక్యం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనాన్ని మనందరం చదువుకుందాం. ప్రార్థన కొరకు పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. ప్రభువు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. చాలు. ప్రభువు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. కాబట్టి నీతిమంతులు ఎవరు ఈ లోకంలో? ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారి రక్తములో ఎవరైతే తమ పాపములు కడుక్కుంటారో, ఎవరైతే తమ జన్మ కర్మ పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకొని యేసు ప్రభువారి రక్తములో కడుక్కుంటారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. కాబట్టి ప్రభు నీతిమంతుల ప్రార్థన ఆలకించును అని రాయబడింది. కాబట్టి మనల్ని దేవుడు ఎందుకు నీతిమంతులుగా చేశాడు? ప్రభు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. కాబట్టి దేవుడు ఎందుకు మనల్ని నీతిమంతులుగా చేశాడు? ఎందుకు మనల్ని పరిశుద్ధులుగా చేశాడు? మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రభు ఆలకించాలంటే మనము నీతిమంతులుగా ఉండాలి. కాబట్టి ప్రభు ఈ లోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడ్డాడు. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు రక్తంలో కడుక్కొని పరిశుద్ధపరచబడిన మనం ఏం చేయాలా? ప్రార్థన చేసుకోవాలి. దేవుని ఆశీర్వాదం కొరకు, దేవుని సహాయాల కొరకు ప్రార్థన చేసుకోవాలి. సాతానుడు ప్రతి విషయములో మనల్ని బాధపరచాలని ఉన్నాడు. దేవుడు ప్రతి విషయములో దీవించాలని ఉన్నాడు. అందుకనే యిర్మీయా గ్రంథంలో రాయబడినటువంటి మాట, యిర్మీయా గ్రంథం 33:3 వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నాకు మొరపెట్టుము, గూఢమైన సంగతులు గొప్ప సంగతులు నీకు తెలియచేస్తానని దేవుడు యిర్మీయాతో చెప్తున్నాడు. కాబట్టి మనము మొరపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు మన కుటుంబాల్లో జరుగుతాయి.
దేవుడు సహా దేవుడు కార్యాలు మనం చూడగలం. కాబట్టి ప్రభువు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. కాబట్టి దేవుని కనులు, దేవుని చెవులు ఎవరు ప్రార్థన చేస్తుండగా ఆలకిస్తాడో? నీతిమంతులు ప్రార్థన చేయగా ఆ ప్రభువు ఆలకిస్తాడు. కాబట్టి మనం ప్రార్థన చేయాలా? మన ఆరోగ్యం కొరకు చేసుకోవాలా? మన ఆయుష్ కొరకు చేసుకోవాలా? మన ఉద్యోగాల కొరకు చేసుకోవాలా? మనం పొలం పనుల కొరకు చేసుకోవాలా? మన వ్యాపారాల కొరకు చేసుకోవాలా? మన చేతి పనుల కొరకు చేసుకోవాలా? మన బిడ్డల ఆరోగ్యాల కొరకు, ఆయుష్ కొరకు చేసుకోవాలా? వారి చదువులు భవిష్యత్తు కొరకు ప్రార్థన చేయాలా? కాబట్టి అప్పుడు దేవుడు ఆలకించి తన సొంత సమయంలో మనకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేసుకోవాలా. చూడండి, మత్తయి సువార్త 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయము 10వ వచనం, 10వ అధ్యాయము 10వ వచనం. పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా? కాబట్టి మత్తయి సువార్తలో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, పనివాడు తన జీతానికి పాత్రుడు కాదా? కాబట్టి ప్రార్థన చేయుట పని. మనకు ప్రార్థన అనేది ఒక పని, ఒక ఉద్యోగము, ఒక డ్యూటీ. కాబట్టి పనివాడు జీతమునకు పాత్రుడు కాదా? నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నీ ఇంట్లో ఎప్పుడైతే ప్రార్థన కలిగి ఉంటావో, నీకు జీతం ప్రభు ఇస్తూ ఉంటాడు, నీకు ఆశీర్వాదం ప్రభు ఇస్తూ ఉంటాడు, నీ ఇంట్లోకి మేలులు పంపిస్తూ ఉంటాడు. కాబట్టి మత్తయి సువార్తలో దేవుడే చెప్తున్నాడు, ఏమంటున్నాడు? పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా? కాబట్టి మనము పనివారము, పని చేయాల. పని మనకు అప్పగించాడు. ఏంటి పని? దేవుని వాక్యం చదువుకోవాలా, ప్రార్థన చేసుకోవాలా, ఆరాధన చేయాలా. మనం నివసిస్తున్నటువంటి ప్రదేశంలో యేసుక్రీస్తు ప్రభువారి జన్మమును గురించి, యేసుక్రీస్తు ప్రభువారి జీవితమును గురించి, యేసు ప్రభువారి మరణమును గురించి మనము సువార్త ప్రకటించాల. దశమ భాగములో మనం తీయాల. కాబట్టి ఇది మన పని. కాబట్టి ఇలాంటి వారికి దేవుడు ఏం చేస్తాడో? దీవెనలు ఇస్తాడు, దీవెనలు ఇస్తాడు. పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాదా? మనకు ఆరోగ్యం ఇస్తాడు, మనకు ఆయుష్ ఇస్తాడు, అన్ని విషయంలో మనల్ని అంతకంతకు దేవుడు దీవిస్తాడు. కాబట్టి మనం పనిచేసేవారంగా ఉండాలి. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసమును ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి కదలని వారును స్థిరులను ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. కాబట్టి కొరింథీ సంఘానికి అపోస్తులైనటువంటి పౌలు గారు సంగతి తెలియచేస్తున్నాడు. కొరింథీ విశ్వాసులతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మొదటి కొరింథీ 15వ అధ్యాయము 58లో మాట్లాడుతున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనంలో మాట్లాడుతున్నారు. కాగా నా ప్రియ సహోదరులారా, ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి కదలని వారును స్థిరులను ప్రభు కార్యాభివృద్ధి ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. కాబట్టి ప్రభు కార్యాభివృద్ధి అందు ఆసక్తులై ఉండాలి. ప్రభు కార్యాలేంటి? మొదటిగా మనం ఆరాధన చేయాలా, రెండోదిగా ప్రార్థన చేయాలా, మూడోదిగా దేవుని వాక్యాన్ని చదువుకోవాలా, చదివిన వాక్య ప్రకారంగా మనం జీవించాలా, దశమ భాగాలు తీయాలా, సంఘంతో పాటు దేవుని సమాజంతో పాటు సువార్తకి వెళ్ళాలా, మనము నివసిస్తున్నటువంటి ప్రదేశంలో దేవుని గురించి మనం సువార్త చెప్పాలా. ఈ దేవుడు మనకు అప్పగించిన పనులు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, కాగా నా ప్రియ సహోదరులారా, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి కదలని వారును స్థిరులను ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. ఆసక్తి కలిగి ఉండాలి. ప్రార్థన చేయుట్లు అంతకు రోజుకి 3 సార్లు ప్రార్థన చేయాలి, రోజుకు 3 సార్లు ఆరాధన చేయాలి, రోజుకు 3 సార్లు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకోవాలి. సాతాను శక్తులన్నీ నా నుండి, నా బిడ్డల నుండి, నా గృహం నుండి, నా ఉద్యోగం నుండి తొలగించు ప్రభు అని మనం ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుందో కొరింథీయులకు రాసిన పత్రికలో, కాగా నా ప్రియ సహోదరులారా, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి కదలని వారును స్థిరులను ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. చూడండి, కీర్తనల గ్రంథము 103వ కీర్తన, కీర్తనల గ్రంథము 113వ కీర్తన, 113వ కీర్తన 6వ వచనం. ఆయన భూమి ఆకాశములో వంగి చూడను అనుగ్రహించుచున్నాడు. కాబట్టి మన దేవుడు భూమిని ఆకాశముని వంగి చూడ అనుగ్రహించుచున్నాడు. దేవుడు ఆకాశము నుండి భూమిని ఎందుకు చూస్తున్నాడు? తన బిడ్డలు ఏమి ప్రార్థిస్తున్నారు, తన బిడ్డల యొక్క అవసరత ఏంటి, తన బిడ్డల యొక్క కోరికలేంటి, అవన్నీ నెరవేర్చుట కొరకై దేవుడు ఆకాశము నుండి వంగి చూస్తున్నాడు. పొద్దున్నే నా బిడ్డలు ఏమి మొరపెడుతున్నారు, ఏం ఆరాధన చేస్తున్నారు అని దేవుడు ఆకాశము నుండి వంగి చూస్తున్నాడట. కాబట్టి 113వ కీర్తన 6వ వచనం. ఆయన భూమి ఆకాశంలో వంగి చూడ అనుగ్రహించుచున్నాడు. వంగి చూడ అనుగ్రహించున్నాడు. భూమి ఆకాశంలో చూస్తున్నాడు దేవుడు. ఎందుకు? తన ప్రాణం పెట్టి రక్తం కార్చి తను రక్షించుకున్న ప్రజలు ప్రార్థిస్తున్నారు. చాలామంది ఎక్కువనే ప్రార్థిస్తున్నారు. వారి ప్రార్థనలన్నీ దేవుడు ఆలకించాలని భూమి ఆకాశమును వంగి చూడ అనుగ్రహించుచున్నాడు. కాబట్టి మనము ఉదయమునే ప్రార్థించాలా, మధ్యాహ్నము ప్రార్థించాలా, సాయంత్రము ప్రార్థించాలా. దేవుడు చూస్తున్నాడు. చూసి తగిన కాలంలో మనకు ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనం అన్ని విషయంలో ప్రార్థన చేసుకోవాలా. చూడండి, ఇదే 113వ కీర్తన 8వ వచనం, 8వ వచనం. ఆయన నేల నుండి దరిద్రులు లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. కాబట్టి ఆయన నేల నుండి దరిద్రులు లేవనెత్తే దేవుడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తే దేవుడు. ఎప్పుడు మనల్ని లేవనెత్తుతాడు? ఎప్పుడు మనల్ని లేవనెత్తుతాడంటే మనం ఆశ కలిగి ఉండాల. నా బీద స్థితిని పోగొట్టు ప్రభా, నా అనారోగ్యం తీసివేయేసయ్యా, నా దరిద్రత తీసివేయేసయ్యా, నా శోధనలో తీసివేయి ప్రభా అని మనము దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించి నేల నుండి ఆయన దరిద్రులను లేవనెత్తువాడు, మన దరిద్రత పోగొట్టేవాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తేవాడు, మన భేద స్థితిని పోగొట్టేవాడు. సాలిసాలన జీతము, ఎన్నో కష్టాలు ఈ లోకంలో, అవన్నీ దేవుడు తీర్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ప్రార్థన చేసినప్పుడు ఆయన దరిద్రత తీసివేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు ఆయన భేదస్థితిని పోగొడతాడు. చూడండి 7వ వచనం, 7వ వచనం, ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టును. కాబట్టి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టేవాడు. భేదస్థితిని తీసేసే దేవుడే కాదు, దరిద్రతను పోగొట్టే దేవుడు, తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టే దేవుడు. కాబట్టి ప్రార్థనలో ఉన్న శక్తిని మనం తెలుసుకోవాలి. కాబట్టి నీతిమంతుల ప్రార్థనల వైపు అయిన కనులను, వారి ప్రార్థనల వైపు వారి చెవులు ఉన్నవి గానే. కాబట్టి దేవుని కనులు, దేవుని ప్రార్థన, దేవుని కనులు, దేవుని చెవులు ఎవరి వైపు ఉన్నవి? నీతిమంతుల వైపు ఉన్నవి. ఎవరు నీతిమంతులు? యేసు ప్రభువారి రక్తములో మన జన్మ కర్మ పాపములో కడుక్కున్న మనమే నీతిమంతులం. కాబట్టి మన ప్రార్థన ఆలకించటానికి దేవుడు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఉదయకాల వేళ నీ ఇంట్లో ప్రార్థన జరగాలి, మధ్యాహ్న కాల వేళ ప్రార్థన జరగాలి, సాయంకాలం ప్రార్థన జరగాలి, రహస్య గదిలో ప్రార్థన జరగాలి. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూసు నీ తండ్రికి మొరపెట్టుము అంటున్నాడు. కాబట్టి నువ్వు నేను మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం. నీతిమంతుల ప్రార్థనల వైపు నీ కనులున్నాయన్నావు తండ్రి, వారి ప్రార్థనల వైపు నీ చెవులున్నాయన్నావు నాయన. నీ కుమారుడైన యేసు ప్రభువారి రక్తములో కడుక్కొని మేము పరిశుద్ధపరచబడి ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనకు చెవి యొగ్గండి నా తండ్రి. మమ్మల్ని సంఘ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యాలు ఇవ్వండి తండ్రి, మాకు మంచి ఆయుష్ ఇవ్వండి. మరణాలు రోగాలు మా నుండి మా బిడ్డల నుండి తొలగించండి, సంఘ బిడ్డల నుండి వారి బిడ్డల నుండి తొలగించండి. యూట్యూబ్లో వింటున్నటువంటి ప్రతి విశ్వాసి కుటుంబానికి మంచి ఆరోగ్యము, దీర్ఘాయుష్ దయచేయండి. మరణాలు, రోగాలు, సాతాను శక్తులన్నీ తొలగించండి. అన్ని విషయంలో కాచి కాపాడమని నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, మనకు దీవెన కలుగునుగాక, మన శత్రువైనటువంటి సాతానుకు అపజయము కలుగునుగాక.